ఆంజనేయమతిపాటలాననం కాంచనీయ కమనీయ విగ్రహం యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతీం నమతాం రాక్షసాంతకం. జై బోలో హనుమాన్ కి. ఈరోజు hanuman mega pre release Utsav కి విచ్చేసినటువంటి మెగాస్టార్ అభిమానులకి, అలాగే ప్రశాంత్ సినిమాటిక్ యూనివర్స్ ని ఎంతగానో ప్రేమించేటువంటి ప్రశాంత్ వర్మ గారి అభిమానులకి, మన సూపర్ హీరో hanuman తేజ సజ్జా అభిమానులకి, సినిమాని ప్రేమించేటువంటి ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. ప్రైమ్ వీడియో ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పైన చైతన్య గారి సమర్పణలో కె నిరంజన్ రెడ్డి గారు నిర్మాతగా.